Hello hi, welcome to our A R V channel. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడానికి బెల్ బటన్ని మోగించండి. చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. Please please subscribe my channel. ఇవాళ కరివేపాకు రైస్ సూపర్గా కుదిరిందండి.
మరి
రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగానండి ఒక రెండు గ్లాసులు బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత ఎసురండి బాగా కాంచుకున్న తర్వాత ఆ ఎసుట్లో ఈ బియ్యం వేస్తున్నాను. మనం ఈ కరివేపాకు రైస్ బాగా పొడి పొడిగా రావాలంటే మనం రైస్ని అయితే వంచేసుకుంటే గంజి బాగా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా బాగా ఉంటుంది రైసు. అందువల్ల ఇలా ఉడికించుకొని నేనైతే ఈ రైస్ని అయితే వార్చుకుంటానండి. తర్వాత మనకి కరివేపాకు రైస్ ప్రిపేర్ చేయడానికైతే నేను మిక్సీలో కొద్దిగా కరివేపాకు, మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కరివేపాకు కొత్తిమీర కాంబినేషన్ చాలా చాలా బాగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ మంచి పోషకాలు అయితే మనకి కరివేపాకులో ఉంటాయండి. ఇంకా మనకు పోపుకు కావలసిన పదార్థాలు అయితే జీడిపప్పు, ఒక నిమ్మకాయ, వెల్లుల్లి, పల్లీలు, మిర్చి తీసుకుంటున్నానండి. కడాయి పెట్టేసుకొని అన్నం అయితే వార్చేసి పక్కన పెట్టుకున్నానండి. కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి ముందుగా అయితే పల్లీలు వేసాను. తర్వాత జీడిపప్పు వేసానండి. ఆయిల్లో బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు అయితే కనుక ఈ రైస్లో మనం తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ అండి. కొద్దిగా ఆవాలు, పచ్చిపప్పు వేస్తున్నానండి, మినప్పప్పు, శనగబేడలు, కొద్దిగా జీలకర్ర. మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. కొద్దిగా పసుపు ఒక టీ స్పూన్ అండి. పండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేస్తున్నానండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు కొత్తిమీర పేస్ట్ అండి వేసేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లోనే వేయించుకోవాలండి, లో ఫ్లేమ్లోనే.
మనం ఈ పేస్ట్ ఇలా వేసి వేయించేటప్పుడే ఇల్లంతా మంచి గుమగుమా అని స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. తర్వాత మనకి పేస్ట్ అంతా బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ ఒక రెండు స్పూన్లు, తర్వాత నిమ్మపండు పిండేసి స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎందుకంటే నిమ్మరసం వేసినప్పుడు మనం వేయించకూడదు ఎక్కువగా. అందువల్ల ఇంకా ఈ మిశ్రమాన్ని అయితే రైస్లో వేసేసి కలిపేసుకుంటున్నానండి. ఎంత ఈజీ కదండి కరివేపాకు రైస్ చేయడం. చాలా చాలా టేస్టీగా, కలర్ఫుల్గా, చాలా చాలా బాగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనేసి ఖచ్చితంగా చేస్తారండి మీరు. మామూలుగా పిల్లలకి లంచ్ బాక్స్ కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, ఎక్కడైనా బయట టూర్కి వెళ్ళాలనుకున్నా, గుడిలో మీరు ప్రసాదంగా ఇవ్వాలనుకున్నా ఈ కరివేపాకు రైస్ చాలా బాగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మామూలుగా అయితే ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయితే బాగా తినాలండి.